ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. యెషయా గ్రంథము 55వ అధ్యాయము 12వ వచనం. మీరు సంతోషముగా బయలు వెలుదురు, సమాధానము పొంది తోడుకొని పోబడుదురు. ఆ రోజు యెషయా అనే ప్రవక్త ద్వారా దేవాతి దేవుడు ఆ ప్రజలతో మాట్లాడుతూ ఉంటే, ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనందరితో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఇంతకీ పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనకిచ్చే వాగ్దానము ఏమిటంటే, సంతోష సమాధానాలను పొందుతారు. ఈ రోజుల్లో ఎవరినైనా సరే మనం ఎలా ఉన్నారండి అని అడిగామనుకోండి, నిజంగా బోలెడన్ని శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు చెప్తూ ఉంటారు. వాళ్ళ జీవితంలో సంతోషం కనపడుతూ ఉండదు, సమాధానం కనపడుతూ ఉండదు. ఏ కుటుంబాల్లో చూసినా సరే వాళ్ళు ఏమంటారంటే, మా ఇంట్లో నలుగురుంటే నలుగురు నాలుగు రీతులుగా ఉంటారండి అంటారు. సంతోషము లేని, సమాధానము లేని జీవితాల్లో చాలామంది జీవిస్తూ ఉంటారు. ఒకవేళ ఈరోజు ఈ వాగ్దానాన్ని వింటున్న మన జీవితంలో మీరు కూడా అలా ఉన్నారేమో. అందుకే దేవుడు సంతోషం కోల్పోయినా, సమాధానాన్ని కుటుంబంలో కోల్పోయినా నీ జీవితంలో దేవుడు అందుకే ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. ఓ మాట చెప్పనివ్వండి. ఒక ప్రాంతంలో ఒక ఫ్యామిలీ ఉన్నారు. ఆ ఫ్యామిలీలో దేవుడు అద్భుతంగా వారికి ఒక మంచి బిడ్డనిచ్చాడు. ఆ కుమార్తెకి వివాహమైంది, మంచి బిడ్డ పుట్టింది కొంతకాలానికి. ఆ తర్వాత వారు చాలా సంతోషపడుతున్నారు మంచి బిడ్డనిచ్చారని. కొంతకాలానికే సడన్గా బిడ్డ చనిపోయింది. ఇంకా వాళ్ళ కుటుంబాన్ని చూస్తే ఎలా ఉందంటే, సంతోషము లేని, ఇంట్లో సమాధానము లేని పరిస్థితులు వాళ్ళు కనబడుతున్నారు. ఏడవటం, దుఃఖపడటం, అధైర్యం చెందటం ఉన్నారు. మీరు గమనించండి నా ప్రియ దేవుని బిడ్డలారా. అయితే చాలామందికి వాళ్ళ ఇంటికి పోయి ఎలా వాళ్ళని ఆదరించాలి, వారి జీవితంలో తిరిగి ఎలాంటి సంతోషం, సమాధానాన్ని వాళ్ళు పొందుకుంటారని చాలా రకాలుగా ప్రయత్నం చేశారు. కానీ మీకు ఒక మాట చెప్తాను, ఎవ్వరు ఏది చెప్పినా అది కొద్ది మాటలే. కానీ ఒక వ్యక్తిని ఆ శ్రమలో ఆదరించాల్సింది, నిజంగా అది తొలగిపోయి సంతోష సమాధానాలు కలగజేయాల్సింది నేను బోధిస్తున్న ఈ బైబిల్లో ఉన్న దేవుడే. ఆమేన్. నిజంగా కొద్దిమంది కూడుకొని ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ఏం చేద్దామంటే వాళ్ళని పలకరిద్దామని చెప్పి అనుకున్నారు. అప్పుడు ముందు ఒక్కొక్కరు వస్తున్నారు, ఒక్కొక్క ఫ్యామిలీ వాళ్ళు వస్తూ, sister praise the Lord, brother praise the Lord. ఇలా పోగొట్టుకున్న కుటుంబంలో ఆ తల్లి తండ్రుల్ని వీళ్ళు వచ్చి ఏమి చెప్పట్లేదు, ప్రైజ్ the lord. ప్రతి ఫ్యామిలీ ఓ 10 కుటుంబాలు అనుకోండి, 15 కుటుంబాలు అనుకోండి, ఈ 15 కుటుంబాలు కూడా praise the Lord, praise the Lord, praise the Lord ఈ మాట చెప్పారండి. గొప్ప కార్యం ఏంటంటే ఈ 15 కుటుంబాలు దేవుణ్ణి స్తుతిస్తూ ఉండగా నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆ పదం ద్వారా వాళ్ళ హృదయం ఒక ఆనందంతో నింపబడది, సమాధానంతో నింపబడది. తర్వాత వాళ్ళు ఒకరోజు కొన్ని రోజుల తర్వాత సాక్ష్యం ఇచ్చారు. ఎలా అంటే వారు ఒకే ఒక మాట ప్రైజ్ the lord అని చెప్పారు. వచ్చిన ప్రతి వ్యక్తి ఆ మాట చెప్పారు. మా హృదయంలో ఎందుకో తెలీదు ఒక ఆదరణ, ఒక సంతోషము ఇచ్చారు. అయితే కొన్ని రోజులకి ఆదరించే దేవుడే పోగొట్టుకున్న మళ్ళీ తిరిగి శ్రేష్టమైన గర్భఫలం కూడా ఇచ్చాడండి. ఆమేన్. కొన్నిసార్లు అనుకుంటా కొన్ని పోగొట్టుకున్నప్పుడు బాధ ఉంటుంది, కానీ దాని గురించి బాధపడద్దు. ప్రతి దానికి దేవుడికి ఒక ప్రత్యేకమైన విధానం ఉంటుంది. ఆ విధంగా ఈరోజు మీరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. తిరిగి మీ జీవితంలో ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు, సంతోషాన్ని సమాధానాన్ని నా దేవుడు మీలోనూ మీ పిల్లల మధ్యను భార్యాభర్తల మధ్యను కుటుంబంలోనూ మీరు చేయు ప్రతి వాటిలో ఒక ఆశీర్వాదకరంగా దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్లో ఉంచునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఎంతమంది వాగ్దానాన్ని ఈరోజు నాయన విన్నారో, చూశారో, వారు దాన్ని నమ్మి విశ్వాసం ఉంచి క్లెయిమ్ చేసుకున్నారు. ఆ సంతోష సమాధానాల్ని వారి జీవితంలో మీరు పొందుతారు అని చెప్పారు కదా. ఆ విధమైనటువంటి సంతోష సమాధానాల్ని పోగొట్టుకున్న వాళ్ళు ఈరోజు ఈ వాగ్దానం ద్వారా వారి కుటుంబాల్లో పిల్లల మధ్యన వారు పొందుకొందురుగాక. తండ్రి, ఎంతమంది ఈరోజు బర్త్డే జరుపుకున్న బిడ్డలను సంవత్సరమైన దయాకిరీటిని ధరింపు చేయండి. అలాగనే తండ్రి నాయన, ఎంతమంది అయితే బిడ్డలు ఈరోజు వివాహ దినాన్ని జరుపుకుంటున్నారో వారిని మరొకసారి మీరు ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.